హాయ్ అందరికీ, welcome back to our channel Usha's Dairy. అందరూ ఎలా ఉన్నారు? I hope all are doing great. So మేమైతే సంక్రాంతికి తిరుపతికి వచ్చామన్నమాట. మా అమ్మాయికి బట్టలు పెట్టాలి కదా, ఎలాగో ఇంకా వీకెండ్ 3-4 డేస్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి కంటిన్యూగా మేము తిరుపతికి వచ్చేసాం. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. సో ఫస్ట్ అయితే ఇంకా ఆ రోజు ఈవినింగే వచ్చాము. ఇంకా నెక్స్ట్ డే భోగి అనమాట. ఇంకా నైట్ డిన్నర్ చేసేసుకొని ఇంకా ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. యాక్చువల్లీ నాకు చాక్ పీస్తో వస్తుంది కానీ నాకు ముగ్గు పిండితో రాదనమాట. అత్తమ్మ ముగ్గు పిండితో బాగానే వేస్తారు. సో అత్తమ్మ వేశారనమాట భోగి రోజున ముగ్గు. నేను జస్ట్ కలర్స్ యాడ్ చేశాను అంతే. సో ఇంకా దాని తర్వాత అప్పటికే 12 అయిపోయింది. సో భోగి మంటలు, ఇంకా మనకి ఫెస్టివల్ అంటేనే ఇదొకటే కదా హైలైట్. సో కాసేపు అలా అక్కడ భోగి మంటలు కాల్చేసి అండ్ దాని తర్వాత హేబ్రో దగ్గర కూడా కాల్చారనమాట. అక్కడికైతే మేము వెళ్ళలేదు, దాని క్లిప్స్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఆ తర్వాత ఇంకా స్నానం చేసేసుకొని పూజ అంతా చేసేసుకున్నాము. నేను అంతా అయ్యేసరికి అత్తమ్మ టిఫిన్ కూడా చేసేసారనమాట. మంచిగా చికెన్ చేశారు అండ్ ఇడ్లీ చేశారు. మీన్ వైల్ ఇక్కడ నేను మార్నింగ్ ముగ్గు ఎలా ఉంది అని చూపిస్తున్నాను. ఈ వీడియోలో మీరు రెండు ముగ్గులు చూస్తారు గాయస్, ఒకటి భోగి రోజున, ఒకటి sankranti రోజున. ఏ ముగ్గు బాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి శరత్ ఆపం వేస్తాడంట, వస్తున్నాడు కిచెన్లోకి.
ఉండురా, నాకు తెలుసు.
అంత గట్టిగా వేయరమ్మా తల్లి పిండి రాపను. అదేం ఆపము ఫస్ట్.
యాక్చువల్లీ రీసెంట్గా అత్తమ్మ ఆపంది ఆ పెన్నం కొన్నారనమాట. సో మీరు ఇడ్లీ తింటూ ఉండి నేను పోసిస్తాను అని చెప్తే శరత్ ఒప్పుకోలేదు, నేను పోస్తాను నేను పోస్తాను అని చెప్పి వెళ్ళాడు. యాక్చువల్లీ శరత్కి ఏంది అంటే మేము ఎంత మంచిగా చేసినా దాన్ని కొన్ని కొన్ని సొట్టలు చెప్తాడనమాట. తనే కరెక్ట్, తను చెప్పింది కరెక్ట్ అనుకుంటా ఉంటాడు కొన్ని కొన్ని, జస్ట్ ఫన్గా. సో దాని తర్వాత ఇంక మేము తింటూ ఉన్నాం, అత్తమ్మ దోశలు పోసేశారు. ఇంకా కాసేపు అలా రిలాక్స్ అయ్యాము. ఆ రోజు హారికతో వీడియో కాల్ కూడా మాట్లాడాము. ఇంకా దాని తర్వాత లంచ్కి టైం వచ్చేసింది. సో శరత్ మటన్ తెచ్చాడనమాట. నేను చేసేది బాగా ఇష్టం ఇంట్లో అందరికీ. నేను ఆల్రెడీ ఇవన్నీ షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేసి ఉంటాను. కొంతమంది నన్ను ఫాలో అయ్యే వాళ్ళు చూసింటారు, చూడని వాళ్ళు ఇంకా మీరు షార్ట్ వీడియోస్ కూడా ఫాలో చేసి లైక్ చేయండి. ఇంకా మటన్ బిర్యానీ ప్రిపరేషన్కి అన్నీ కటింగ్ చేసుకొని స్టార్ట్ అయితే చేసేసాను అనమాట. నాకు ఎవరు లేనప్పుడు మామూలుగా క్యాజువల్గా చేసుకుంటాను కదా కుకింగ్, అప్పుడు మంచిగా వస్తుంది. ఇట్లాంటప్పుడు ఇలా అందరు తినాలి. యాక్చువల్లీ మమ్మీ తమ్ముడు కూడా పిలిచామన్నమాట, ఇంకా వాళ్ళే ఉంటారు ఇంట్లో అని చెప్పి. ఇలాగ కొంతమందికి ఒక ఎక్స్ట్రా చేసేటప్పుడు నాకు కొంచెం భయం వేస్తుంది అనమాట, ఎలా వస్తుంది, మంచిగా వస్తుందా లేదా, లేకుంటే రైస్ ఏమైనా ముద్దగా అవుతుందా, లేదంటే కింద మాడిపోతుందా, అలాంటి టెన్షన్లన్నీ, అలాంటి ఫోబియా ఉందన్నమాట నాకు కుకింగ్ చేసేటప్పుడు. ఎవరినైనా పిలిచినప్పుడు మాత్రం ఇంట్లో నార్మల్గా అయితే చేసేస్తాను, మంచిగా వస్తుంది. ఇంకైతే నేను స్టార్ట్ చేసేసాను. అత్తమ్మ కూడా కొంచెం కొంచెం హెల్ప్ చేస్తున్నారు. అత్తమ్మ చికెన్ ఫ్రై చేశారనమాట, చాలా బాగా చేస్తారు. అది కూడా షార్ట్ వీడియోస్లో అండ్ నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు దాన్ని రెసిపీ పీపుల్ కామెంట్ చేశారు అండ్ ఫ్యూ పీపుల్ డిఎం చేశారు. సో పక్కాగా చికెన్ రెసిపీ అత్తమ్మ ఇంకా కొద్ది రోజులు హైదరాబాద్కి వస్తారనమాట. దాని తర్వాత రెసిపీ కూడా షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను.
యాక్చువల్లీ మేము ట్రిప్ నుంచి వచ్చాక
అక్కడ 2 డేస్ ఉండి వెంటనే ఇక్కడికి వచ్చేసామన్నమాట తిరుపతికి. సో వచ్చాక ఇదే ఫస్ట్ వ్లాగ్.
యాక్చువల్లీ ట్రిప్ వీడియోస్ పెట్టాలి.
నా ఒక 6-7 వ్లాగ్స్ ఉన్నాయి, మధ్యలో గ్యాప్ ఎందుకు, ఇది ఫెస్టివల్ది ఎప్పుడో, ఇది రీసెంట్గా కదా, ఇది పెట్టేశాక ఇంకా అవి పెడదాము. ఫస్ట్ అవి పెట్టేసి ఇది పెట్టాలి అనుకుంటే ఇంకా నెక్స్ట్ మంత్ అయిపోతే ఈ ఫెస్టివల్ బ్లాగ్ పాతగా అయిపోతుంది, అందుకని ఇది పెడుతున్నాను. మాట్లాడుతుంటే మధ్య మధ్యలో ఆ సౌండ్స్ ఏంటి అనుకుంటున్నారా?
ట్రిప్ నుంచి
అన్నీ తీసుకొస్తూ తీసుకొస్తూ కొన్ని కొన్ని నేను కాఫ్ కూడా తీసుకొచ్చాను. లైట్గా ఫస్ట్ వాయిస్ చేంజ్ అయింది, మళ్ళీ కాఫ్ వచ్చేసింది అనమాట. కాసేపు మాట్లాడుతున్నా కూడా దగ్గు వచ్చేస్తుంది, నా వల్ల కావట్లేదు. అందుకే కొంచెం గ్యాప్ వచ్చింది వీడియోస్ పోస్ట్ చేయడంలో, వాయిస్ చేంజ్ అయింది కదా అని చెప్పి. బట్ ఇప్పుడు కూడా కాఫ్ వస్తుంది, ఇంక ఇప్పటికే చాలా లేట్ అయిపోతుంది అని చెప్పి వీడియోస్ పెడతామని డిసైడ్ అయ్యి పోస్ట్ చేసేస్తున్నాను.
వేడి వేడి మటన్ బిర్యానీ మా కోడలు ఉషా కిరణ్ చేసింది.
నెక్స్ట్
నెక్స్ట్ జామున్స్, వద్దులే జామున్స్ లాస్ట్.
సరే, ఫిష్ fry ఇద్దరం కలిసి చేసినాం.
Fish fry, చికెన్ పులుసు,
మార్నింగ్ చేసిన చికెన్ పులుసు,
చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై అత్తమ్మ చాలా బాగా చేస్తారు.
నెక్స్ట్ రైతా, బిర్యానీకి రైతా కంపల్సరీ కాబట్టి.
రైతా.
ఇంకా ఫిష్ యాడ్ అవుతుంది. తినడానికి వెయిట్ చేస్తున్నా మా గెస్ట్లు ఇవాళ.
వడ్డీ బావా,
చెప్పు, కావాల్సిన చెప్పుకు. బాగుందా లేదా రైస్ బిర్యానీ?
చాలా బాగుంది.
ఎలా ఉంది అత్తమ్మ? బాగుందా?
సో ఇంకా ఆ రోజు ఈవినింగే మేము రైతు బజార్కి వెళ్ళాము, కొన్ని కొన్ని తెచ్చుకోవాలి అని చెప్పి. ఆల్రెడీ అత్తమ్మని కొనేశారు, బట్ ఇంకా కొన్ని దేవుడికి సంబంధించినవి టెంకాయ పూలు అవన్నీ, అండ్ దాని తర్వాత కొన్ని వెజిటేబుల్స్, మామిడాకులు, అట్టాకులు అవి కావాలి అని చెప్పి వాటి కోసం వెళ్ళాం. తిరుపతిలో ఉండాలి మోస్ట్లీ తెలిసే ఉంటుంది. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి ముగ్గు వేయడం స్టార్ట్ చేశారనమాట. Because చాలా లేట్ అయిపోతుంది, ఫస్ట్ ముగ్గు వేశాక డిన్నర్ చేసుకోవచ్చులే అని చెప్పి ముగ్గు వేస్తున్నాను. ఈసారి నేనే ఓన్గా వేస్తున్నాను. అత్తమ్మ బ్యాక్ సైడ్ షూట్ చేస్తున్నారనమాట, నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. సో మేము ఉండేది అపార్ట్మెంట్లో కదా, కింద అయితే ఆ వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే చూసుకుంటారు ముగ్గు వేయడం అంతా. కానీ పైన చిన్న తక్కువ స్పేస్ ఉంటుంది, దాంట్లో వేయడం అంటే కొంచెం మనకి ఇబ్బందిగానే ఉంటుంది. బట్ కొంచెం కష్టమైన, ఎప్పుడు వేయం కదా, ఫెస్టివల్స్కే వేస్తాం మోస్ట్లీ కాబట్టి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ముగ్గు అయితే వేసేసాను. సో గాయస్ చూడండి, ఫైనలీ హ్యాపీ sankranti అని రాసేసి ముగ్గు కూడా పెట్టేశాను. ఎలా ఉంది నా ముగ్గు, నచ్చిందా? ఇంకా నేను మార్నింగ్ లేచేసి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు మమ్మీ వాళ్ళు చేశారు. మమ్మీ కూడా బెల్లం పొంగల్ చేసింది, పాయసం చేసింది. అత్తమ్మ అక్కడ పూజ అంతా చేసేసుకొని ఆల్మోస్ట్ అన్ని రెసిపీస్ అత్తమ్మే చేసేసి ఇంకా ఫైనలీ వడలు లాస్ట్లో వేస్తామన్నమాట ఎప్పుడు. సో ఇంకా వడలు వేసేసి ఇంకా దేవుడికి పూజ చేయడమే. ఆలోపే మాకు తిరుమల నుంచి శరత్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అన్న ప్రసాదం తెచ్చిచ్చాడనమాట. బెల్లం పొంగల్ అండ్ హాట్ పొంగల్ తెచ్చిచ్చారు.
సో గాయస్, అప్పటికి పూజ అంతా అయిపోయింది. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాం కదా, ఫుల్ ఆకలేస్తుంది. టైం అయితే 2:30 అయిపోయింది. సో ఇక్కడ నేను ఎంత లేట్ అవుతున్నా కూడా, ఆకలి అవుతున్నా కూడా దాన్ని పక్కన పెట్టి ఫస్ట్ ఐటమ్స్ అన్నీ షార్ట్ వీడియోకి, లెంత్ వీడియోకి ఇవన్నీ షూట్ చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసాము అనేది చూపించాను. సో దాన్ని కూడా ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, మీరు చెక్ చేయొచ్చు. ఇవే అనమాట మా ఇంట్లో స్పెషల్స్. మీరు మీ ఇంట్లో మీ ఫెస్టివల్స్కి మీరు రెగ్యులర్గా ఏమేమి చేసుకుంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ ఇంట్లో ఏమేమి ఐటమ్స్ చేశారు అనేది. సో మా ఇంట్లో అయితే ఇవే అనమాట ఐటమ్స్. సో ఫెస్టివల్ అంటే హడావిడిగా అందరూ బంధువులు అట్లాగంతా ఏముండదు, because అందరు చాలా దూరంలో ఉంటారు. మేము మమ్మీ వాళ్ళు ఈసారి సెలబ్రేట్ చేసుకుంది చాలా క్యూట్ అండ్ స్మాల్ ఫ్యామిలీ మాది. ఇంకా ఆ రోజు అనుకున్నాం అనమాట ముందు రోజే బనానా లీఫ్లో తినాలి అని చెప్పి ఇంకా అందరం లంచ్ కూడా చేసేసాము. సో మా తమ్ముడు ఒకటి మిస్ అయ్యాడు, విస్కీ బ్రూనోకి ఇంట్లో తోడుగా ఉన్నాడు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please do like, share and subscribe. మా sankranti మేము ఇలాగా ఫ్యామిలీతో సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?